Naa Samiranga
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
ఏం నచ్చింది?
చాలా బాగుందండి సినిమా.
బాగుంది, అన్నీ బాగుంది, పాటలు బాగున్నాయి.
నాకు ఇప్పటికీ పాటల గురించి కానీ మ్యూజిక్ గురించి కానీ అసలు సినిమాలో హైలైట్ అండి.
మ్యూజిక్ ఎలా ఉంది సార్ మూవీలో?
చాలా బాగుందండి, అల్టిమేట్ అండి.
నాగార్జున గారి,
కీరవాణి గారి music ultimate.
Allari Naresh గారి, Raj Tarun character sir.
Raj Tarun character nominal అండి, మామూలుగా మామూలుగా ఉంటుంది. Raj Allari Naresh character very strong character, చాలా బాగుంది.
ఈ సంక్రాంతి విన్నర్ ఎవరు అనుకుంటున్నారు సార్ నాలుగు సినిమాల్లో?
నాలుగు సినిమాల్లో హనుమ హనుమాన్ అనేది వదిలేసండి, అది యూనివర్సల్ సినిమా, అందరూ చూస్తారు అది. ఈ మూడిట్లో naa saami ranga hit, no doubt.
ఎంత ఇస్తారు సార్ రేటింగ్ మీరు?
ఫైవ్కి ఫోర్.
కానీ naa saami ranga రొటీన్గా ఉంది స్టోరీ అంటున్నారు.
సినిమా రొటీన్ అండి, ప్రజెంట్ స్క్రీన్ ప్లే బాగుండాలి. ఆ స్క్రీన్ ప్లే అని గురించి చెప్తున్నాను నేను. సినిమాలో డిఫరెంట్ స్టోరీ ఏముంటుందండి, సినిమా రొటీన్ సినిమా, దాని ప్రజెంటేషన్ బాగుండాలి. ఆ ప్రజెంటేషన్ బాగా ఇచ్చారంటున్నాను.
ఫ్యాన్స్కి బాగా కనెక్ట్ అవుతుందంట ఈ సంక్రాంతి.
కనెక్ట్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది. దాంట్లో సెంటిమెంట్ సీన్లు ఉన్నాయి, మంచి మ్యూజిక్ ఉంది, మంచి పండగ వాతావరణం కనిపించింది సినిమాలో. ఇంకంతకన్నా ఏం కావాలండి జనాలకి?
సో మీరు ఈ సినిమాలో కనెక్ట్ అయిన సీన్ ఏంటంటారు?
కరెక్ట్ అయిన సీన్ అంటే అల్లరి నరేష్ డెత్ సీన్ ఒకటి అండి. Next romance between Nagarjuna and Ashika బాగుంది.
సోగ్గాడే చిన్నాయనతో కంపేర్ చేస్తున్నారు, నిజమేనా? అలా అట్లా ఏమైనా ఉందా?
చెయ్యక్కర్లేదు, చెయ్యొద్దు. అంటే సోగ్గాడే చిన్నాయన అన్నది సోషియో ఫ్యాంటసీ, లేదంటే అదొక larger than life character అది. సో సోగ్గాడే చిన్నాయన. అది naa saami ranga మాత్రం ఒక ఎమోషన్ ఉంటుంది. మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా స్టోరీలోకి వెళ్తుంది. ఇదివరకు చూసిన స్టోరీయే, but still Nagarjuna screen presence కానీ, అల్లరి నరేష్ గారిది కానీ, వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ లేదా వీళ్ళిద్దరి మధ్య వచ్చే యాక్టింగ్
అల్లరి నరేష్ ప్లస్ అయ్యారన్నారు సినిమాకి, నిజమేనా?
చాలా ప్లస్. ఇంటర్వల్ ముందు ఒక సీక్వెన్స్ ఉంటుంది, ఫైట్ సీక్వెన్స్ అల్లరి నరేష్ గారితో. ఒక ఒకడు కాళ్ళు పట్టుకు లాగుతుంటే ఇలా ఇలా కింద చేసి పైకి చేసి ఆ యాక్షన్ సీక్వెన్స్ అంటే కొన్ని కొన్నిసార్లు అల్లరి నరేష్ గారి డామినేట్ చేస్తారు. చాలా చాలా ప్లస్ ఆ మూవీకి.
రాజ్ తరుణ్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
Movie key role, but still Allari Naresh గారిది నాగార్జున గారిది మాత్రం ఒక ఎమోషన్ అనమాట. అంటే సినిమా కూడా వాళ్ళిద్దరి బేస్ మీద ఉంటుంది and Nagarjuna love story base మీద ఉంటుంది.
ఓకే, మ్యూజిక్ ఎలా ఉంది?
టర్నింగ్ కీరవాణి గారు అండి చాలా అంటే అంటే ఒక ఫ్లేవర్ యాడ్ అయింది మూవీకి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కీరవాణి గారు.
సో నాగార్జున రోల్డ్ మూవీస్ టైప్లో, సీతారామరాజు ఆ టైప్లో మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అయింది. హీరోయిక్ బ్యా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, లేదంటే లవ్ ట్రాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా బాగా ఇచ్చారు.
ఓకే, మొత్తానికి సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఈ రేటింగ్ ఇచ్చేంత పెద్ద కాదండి ఇక్కడ.
అంటే బాగుందంటారు.
అంటే నేనైతే సీట్లో ఎక్కడ బోర్ కొట్టలేదు, సెల్ ఫోన్ చూడలేదు, సినిమా ఎంజాయ్ చేసాం. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ షో అయినా ఎక్కడ బోర్ ఫీల్ అవ్వలేదు.
కొట్టారా నాగార్జున?
ఈ నాలుగు సినిమాలు హిట్ అయ్యానండి. అంటే ఒక్కొక్కటి ఒక జనరీలో వచ్చింది. ఈసారి మన లక్ ఏంటంటే హనుమాన్ వచ్చేసరి సోషియో ఫ్యాంటసీ, లేదంటే ఒక సూపర్ మ్యాన్ టైపు, గుంటూరు కారం ఏమో ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్, సైంధవ్ ఏమో సీరియస్ పిక్చర్ బట్ బాగుంది. ఇది కూడా పూర్తిగా ఒక విలేజ్ అట్మాస్ఫియర్తో క్రియేట్ చేసి సంక్రాంతి రావాల్సిన సినిమా ఇదనమాట.
సినిమా యావరేజ్ అండి. నాగార్జున గారు తప్ప, నాగార్జున గారు అల్లరి నరేష్ గారి క్యారెక్టర్ బాగానే ఉంది.
ప్లస్ అయ్యారంట కదా సినిమాకి.
సినిమాకి ఆయనే ప్లస్. నాగార్జున గారు సేమ్ క్యారెక్టర్లు చూసినట్టే ఉంది.
అదే ఆ,
బంగారు రాజు, సోగ్గాడు చిన్న ఆయన, అలాంటి కైండ్ ఆఫ్ దీన్ని ఏమంటారు స్టోరీ చూసినట్టే ఉంది, అలాంటి క్యారెక్టర్ చూసినట్టే ఉంది. కొత్తగా రోజు సాంబార్ ఇడ్లీ తింటే ఎలా బోరు కొడుతుంది, ఇది అలాగే బోరు కొట్టింది. అక్కడి నుంచి తీసుకొచ్చారు మలయాళం నుంచి పొరింజు మరియం జోస్ అనే ఒక కథని. అదే కథని వండారు. పర మనకి ఇక్కడ ఏమేమి వేయాలో అవి వేయలేదన్నమాట.
అంటే స్క్రీన్ ప్లే సరిగ్గా లేదంటున్నారా? కరెక్ట్ గా పడలేదు,
అక్కడున్న స్క్రీన్ పైన ఇక్కడ ఆయన అదే యూజ్ చేశాడు,
డైరెక్షన్ కరెక్ట్ గా చేయలేదు.
అదే చేశాడు. నాగార్జున గారు ఈ స్టోరీ సెలెక్ట్ చేసుకోవడం తప్ప అంటున్నా.
అంటే నాగార్జున గారికి సూట్ అవ్వలేదు అంటున్నారా?
అదే దాంట్లో చూసి బోరు కొట్టేసింది.
ఓకే, అంటే లవ్ యాంగిల్ కానీ ఏం లేదా ఇందులో? అంటే హీరోయిన్ గురించి, ఓకే, హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
అది ఉన్న పండలేదమ్మా, బాగానే ఉంది.
బాగా చేశారు.
అందరూ సెటిల్ పర్ఫార్మెన్స్ చేశారు. సేమ్ డిష్ అవడంతో మన వాళ్ళకి కొంచెం ఎక్కకపోవచ్చు.
Okay, music.
Music చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని కానీ అంత చాలా బాగుంది. కొత్తగా అనిపించలేదు, ఒక కథ చూస్తున్నట్టే అనిపించింది. ఇంతకుముందు ఆయన చేసిన సిమిలర్ కైండ్ ఆఫ్ కథలే అనిపించింది. సో కొత్తదనం నాకు కనిపించలేదు.
Naa Samiranga super super super, చాలా బాగుంది. ఫ్యామిలీ తోటి చూడొచ్చు ఫుల్. మళ్ళీ పాత సినిమా పాత లోకంలోకి తీసుకెళ్ళిపోయాడు నాగార్జున. చాలా అద్భుతమైన సినిమా, చాలా బాగుంది. సెంటిమెంట్ బాగుంది. వాళ్ళిద్దరు లవ్ స్టోరీ కూడా డిఫరెంట్గా ఉన్నది. ఏ సినిమాలో ఇప్పటివరకు అలాంటి లవ్ స్టోరీ చూపించలేదు ఇద్దరిది. అమ్మాయి మాత్రము సూపర్ కేక్. అసలు అమ్మాయిని చూపించిన విధానాన్ని మాత్రం హీరోయిన్ చూపించిన నాకు తెలిసి ఏ సినిమాలో ఇంత గొప్ప చూపించలేదు. అమ్మాయి ఒక పల్లెటూరు అమ్మాయినైనా కానీ చాలా అందంగా చూపించారు, చాలా బాగుంది. సంక్రాంతి ఎవరిది వాళ్ళకే అన్న, ఎవరు విన్నారా అంటే చూద్దాం నాలుగు రోజులైనాక.
కీరవాణి గారి మ్యూజిక్ ఎలా ఉందన్న?
ముగ్గురు హీరోలు ఎలా చేశారండి? ముగ్గురు హీరోలను ఎలా చూపించారు?
అల్లరి నరేష్ అయితే సూపర్ సూపర్ సూపర్. అతను చాలా ఎక్స్ట్రాడినరీగా చేశాడు. నాగార్జున గారు అంత పెద్ద హీరో అయి ఉండి కూడా వాళ్ళ ముగ్గురికి కూడా క్యారెక్టర్ ఇవ్వడం చాలా గ్రేట్. నాగార్జున అది మెచ్చుకోవాలి. ఇంతకుముందు మన భాష ఎవరు రజనీకాంత్ ఎట్లయితే ఇచ్చాడో నీలాంబరికి అట్లా ఇద్దరికి ఇచ్చాడు. అది నాగార్జున కింగ్ నాగార్జున అని మెచ్చుకోవాలి. అది తనతో సమానంగా వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చాడు. అందరికీ బాగా బాగుంది. ఫ్యామిలీ తోటి టోటల్ ఎంటర్టైన్మెంట్ బాగుంది. మళ్ళీ పాత రోజుల్లో మనం కూర్చొని సినిమా ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో చూస్తామో అంత గుడ్ ఫీల్ ఇచ్చాడు ఈ సినిమా.
సంక్రాంతి బరిలో నిల్చునే అంత కంటెంట్ ఉందా?
కీరవాణి గారి మ్యూజిక్
ఇది తట్టుకుంటుందా వేరే సినిమాల కాంపిటీషన్?
ఉన్నది ఎవరిది వాళ్ళకే ఉంటుంది అన్న. తట్టుకోవడం చేయడం ఏం గల్లలు పట్టుకొని కొట్టుకుంటారా వాళ్ళు?
కీరవాణి గారి మ్యూజిక్.
బాక్స్ ఆఫీస్ వద్ద గొడవే కదా.
బాక్స్ ఆఫీస్ మనం కొట్టుకుంటాం, వాళ్ళు కొట్టుకోలే కదా. హీరోలు ఏదైనా ప్రో ప్రోగ్రాంలో చెప్తే చెప్పు, నేను మాట్లాడతా. మనం మనం మాట్లాడుకుంటాము, నేను మాట్లాడతా, ఎన్నో మాట్లాడతా. మాట్లాడడానికి ఏమున్నది?